హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే వంకాయ స్వీట్ పొటాటో టమాటో కర్రీ మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా, వేడి వేడి అన్నం, వేడి వేడి కూర, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. దీని ప్రాసెస్ ఏంటో చూద్దామా? కడాయి పెట్టుకొని దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ వేసుకుంటున్నా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ మంచిగా వేగాలి. ఉల్లిపాయ మగ్గడం కోసం కాస్త ఉప్పు వేసుకుంటున్నా. ఇవన్నీ కలిపేసి మూత పెట్టేసుకుందాం. ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. దీంట్లో వంకాయలు వేసుకుందాం. వంకాయలు వేసుకున్న తర్వాత దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపేసి ఇది కూడా ఒకసారి మూత పెట్టేసుకుందాం, మగ్గుతూ ఉంటాయి. వంకాయలు చూడండి మగ్గినాయి. దీంట్లో ఇప్పుడు స్వీట్ పొటాటో దుంపల ముక్కలు అయితే వేసేసుకుందాం. వేసుకొని బాగా కలపాలి. దీంట్లో కాస్త పసుపు వేద్దాం. కాస్త పసుపు వేసి కలిపేసుకుని మూత పెట్టేద్దాం. అయితే కొంచెం ఉడికినాయండి. తొందరగానే ఉడికిపోతే లేతగానే ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో మనం ఒక రెండు టమాటాలు అయితే ముక్కలు కోసుకొని వేసుకుందాం. టమాటా అయితే వేస్తున్నాను నేను. టమాటా వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడే కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసాను. ఇది పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. ఒక స్పూన్ కారం వేసేసి బాగా కలిపేసుకుని మూత పెడదాం. అయితే వంకాయ దుంప కూడా ఉడికిపోయింది, టమాటా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో చింతపండు పులుసు అయితే వేసుకుందాం. దీంట్లో చింతపండు పులుసు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లో ఇంకొంచెం వాటర్ అయితే పోసుకోవచ్చు. ఇదంతా కొంచెం దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చూసుకుని చెక్ చేసుకుని, సాల్ట్ తక్కువైతే ఒకసారి సాల్ట్ వేసుకోండి. కారం ఓకే అనుకుంటే కారం ఓకే, లేదు ఇంకొంచెం తినగలం అనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. దగ్గరికి అయిపోయింది, కూర ఉడికిపోయింది ఆల్మోస్ట్. పులుసు దగ్గరికి అయిపోయింది, ముక్క కూడా అన్నీ ఉడికిపోయినాయి పర్ఫెక్ట్గా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, దగ్గర లేదని వేయట్లేదు. అంతేనండి, కొత్తిమీర వేసి కూర తెచ్చేసుకోవడమే. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేసుంటే కామెంట్ చేయండి, చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.